మీరు ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో కేవలం నాలెడ్జ్ కోసం కాదు, డబ్బు సంపాదించడానికి. అది జాబ్ లేకుండా, ఆఫీస్ లేకుండా, మీ మొబైల్ లేదా ల్యాప్టాప్తోనే. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు యూజ్ అయ్యే ఒక స్కిల్ అయినా ఖచ్చితంగా దొరుకుతుంది. ఇది ఫ్యాక్ట్స్ కాదు, ఇది real business reality. Welcome to T V Facts Telugu. ఇక్కడ మనం టైంపాస్ కాంటెంట్ కాదు, useful facts, income ideas, practical skills గురించే మాట్లాడతాం. First skill, A I content creation. ఈరోజు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో మీరు చూస్తున్న facts videos, motivation reels, shorts అన్నీ ఎక్కువగా ఏఐ టూల్స్తోనే తయారవుతున్నాయి. మీరు ఎక్స్పర్ట్ ఎడిటర్ కావాల్సిన అవసరం లేదు. చాట్ జీపీటీతో స్క్రిప్ట్, క్యాన్వాతో విజువల్స్, సింపుల్ వీడియో టూల్స్తో ఎడిట్. ఇది ఎందుకు మనీ ఇస్తుంది తెలుసా? ఎందుకంటే బిజినెస్ ఓనర్స్కి టైం లేదు, కానీ కాంటెంట్ కావాలి. ఒక్క క్లయింట్కి నెలకు పదివేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నారు చాలామంది. మీరు కాంటెంట్ క్రియేట్ చేయడం నేర్చుకుంటే మీరు ఉద్యోగం వెతకరు, క్లయింట్స్ మిమ్మల్ని వెతుకుతారు. Second skill, Instagram theme pages. Quotes pages, facts pages, motivation pages, pets pages కూడా. ఒక్కసారి ఇమాజిన్ చేయండి, మీరు రోజు ఒక రీల్ అప్లోడ్ చేస్తున్నారు. మీ ఫేస్ చూపించాల్సిన అవసరం లేదు, వాయిస్ కూడా అవసరం లేదు. పేజ్ గ్రో అవుతుంటే brand promotions, affiliate links, paid shoutouts వస్తాయి. ఇది స్లో ప్రాసెస్, కానీ వన్స్ గ్రో అయితే స్లీప్లో కూడా వ్యూస్ వస్తాయి. చాలామంది స్టూడెంట్స్, ఆఫీస్ వర్కర్స్ సైడ్ ఇన్కమ్గా స్టార్ట్ చేసి ఫుల్ టైంగా మారారు. థర్డ్ స్కిల్ చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేది, అఫిలియేట్ మార్కెటింగ్. సింపుల్ వర్డ్స్లో చెప్పాలంటే మీరు ప్రోడక్ట్ అమ్మరు, మీరు రికమెండ్ చేస్తారు. అమెజాన్లో ప్రోడక్ట్ లింక్ షేర్ చేస్తారు. ఎవరైనా కొంటే మీకు commission. Instagram reels, YouTube shorts, WhatsApp status కూడా సరిపోతుంది. Beauty products, gadgets, daily use items. ఇది బిజినెస్ ఎందుకు అవుతుందంటే మీరు స్టాక్ పెట్టరు, డెలివరీ టెన్షన్ లేదు, రిస్క్ ఆల్మోస్ట్ జీరో. ఇప్పుడు ఒక నిజం చెప్పాలి, ఈ స్కిల్స్లో ఏది ఓవర్ నైట్ రిచ్ చేయదు. కానీ మూడు నుంచి ఆరు మంత్స్ కన్సిస్టెన్సీ ఉంటే మీ ఇన్కమ్ మైండ్ సెట్ మారిపోతుంది. ప్రాబ్లమ్ స్కిల్స్లో కాదు, యాక్షన్ తీసుకోకపోవడంలో. ఈ వీడియోలో చెప్పిన స్కిల్స్లో మీకు ఏది పాసిబుల్ అనిపించింది? కామెంట్లో ఒకటి ఏఐ కాంటెంట్, రెండు ఇన్స్టాగ్రామ్ పేజ్, మూడు అఫిలియేట్ మార్కెటింగ్ అని నంబర్ పెట్టండి. మీరు ఎక్కువగా కామెంట్ చేసిన స్కిల్ మీద నెక్స్ట్ వీడియోలో complete step by step guide ఇస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇది ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాదు, ఇది గ్రోత్ ఛానల్.